ఛత్తీస్గఢ్లో ఇంత వచ్చింది, నాకు నార్త్ ఈస్ట్లో ఈ వర్క్ వచ్చినాయి, అక్కడన్నా బీజేపీ గవర్నమెంట్లు ఉన్నాయి నార్త్ ఈస్ట్ అంతా. నిన్న రాత్రికి ఆయనే చూపించినాడు కదా, ఈ వర్క్స్ ఆ రాష్ట్రాల్లో చేస్తున్నా నేను, అమిత్ షా అండర్ ఉన్నాయి, నేను అమిత్ షాతో ఒకసారి కాదు చాలాసార్లు కలిసినా అన్నాడు. దొంగ ఇప్పుడు పట్టుబడ్డాడు. నేను ఆయన నోటి నుంచి అన్నాడు, నేను ఒక్కసారి కాదు చాలా. అంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటూ నువ్వు అమిత్ షాను కలిసినావు అంటే నీ కాన్స్టిట్యున్సీ గురించి కానీ తెలంగాణ ప్రజలను కలిసినావు అంటే ఒక మాట, నువ్వు కలిసినావు నీ కాంట్రాక్టర్ వర్క్ గురించి కానీ ప్రజల గురించి కాదు కదా.
ఒకటి టీఆర్ఎస్ వల్ల టీఆర్ఎస్ను ఓడిస్తారు, కేసీఆర్నే ఓడిస్తారనే ఒక పాయింట్. రెండోది అభివృద్ధికి మన కేసీఆర్ ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు అనేది రెండో పాయింట్. మూడోది ఏంటంటే పార్టీ ఏ నిర్ణయాలు తీసుకున్నా కానీ కాంగ్రెస్ పార్టీ తనను సంప్రదించట్లేదు, పక్కన పెట్టేసి ముందుకెళ్తుంది. దానివల్లనే నేను ఒక 20 సంవత్సరాల నుంచి మా ఇది సోనియా గాంధీని తీవ్ర స్థాయిలో విమర్శించిన వ్యక్తులతోని ఇవాళ కలిసి ప్రయాణించడం నా వల్ల కావట్లేదు.
అరే నేను చెప్తున్నా, నా ఇంటికి వచ్చి నాకే చెప్పినాడు, నాకు ఇవ్వండి లేకుంటే revanth reddy గారికి ఇవ్వండి, మా అన్నకు వద్దు అని ఆయనే చెప్పినాడు. నేను విట్నెస్. మళ్ళీ ఢిల్లీకి పోయి కూడా చెప్పింది విట్నెస్. ఇక ఆయన 10 మాటలు చెప్తే ఎట్లా? దమ్ముంటే నాకు ఛాలెంజ్ చేయమను, నేను చెప్పింది తప్పు, నేను షబ్బీర్ భాయ్ ఇంటికి పోలేదని చెప్పమను.
కేసీఆర్ విషయంలో.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.